హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఒక చిన్న టాపిక్ అయితే మీ ముందుకు వచ్చాను అనమాట. సో ప్లీజ్ ఆ వీడియో నచ్చినట్లయితే నాకైతే కామెంట్ బాక్స్లో అయితే నేను మాట్లాడింది కరెక్టా కాదా, సో నేను ఎవరి గురించి మాట్లాడానో వాళ్ళు చేసింది వాళ్ళ రెస్పాండ్ అనేది అది కరెక్టా కాదా అయితే ప్లీజ్ కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి ప్లీజ్. సో అది ఏంటనుకుంటున్నారంటే ఏం లేదండి, రీసెంట్గా మనకి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఒక వీడియో అనమాట. సో కాలేజ్లో ఒక ప్రొఫెసర్ని చెప్పుతో కొట్టడం అనమాట. సో రెస్ట్రిక్టెడ్ ఏరియాస్లోకి ఫోన్ తీసుకెళ్ళడం మొదటి తప్పు అనమాట. సో ఆ ఫోన్ తీసేసుకున్న టీచర్ మీద నిజంగా అసలు అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడి వెమ్మటే చెప్పు తీసి కొట్టేయడం అనేది రెండో తప్పు. అసలు రెస్ట్రిక్టెడ్ ఏరియాస్లోకి ఫోన్ తీసుకురాకూడదు అనుకున్నప్పుడు పేరెంట్స్ ఇవ్వకూడదు, పిల్లలు తీసుకురాకూడదండి. టీచర్స్ ఏదన్నా అంటే కొట్టేశారు, తిట్టేశారు అని చెప్పి పేరెంట్సే వచ్చి అడిగే రోజులు అన్నమాట ఇప్పుడు. నేను 10th class చదువుకున్నప్పుడు అయితే అసలు టీచర్స్ కొట్టినా సరే అసలు పేరెంట్స్ అనే వాళ్ళు ఒకళ్ళు కూడా వచ్చేవారు కాదనమాట. ఎందుకంటే ఆ కొట్టిన టీచర్ కూడా ఒక పేరెంటేనండి, వాళ్ళకి పిల్లలు ఉంటారు కదా. సో అంత గట్టిగా ఏం కొట్టరు కదా, ఏదో పిల్లలకి చదువు రావాలనే కొడతారు. ఈవెన్ నేను టీచర్ అయినా సరే సో నేను కొట్టేది కూడా అలాగే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవరైనా పిల్లలు బాగుపడాలి అనుకుంటారు. ఇప్పుడు నా పిల్లలే తప్పు చేస్తే ఒక దెబ్బ వేస్తాను అంతే, ఎదరు పిల్లలైనా సరే అలాగే ట్రీట్ చేస్తాం అనమాట. బట్ ఫోన్ తెచ్చింది కూడా కాకుండా ఫోన్ తీసేసుకున్నందుకు ఆ ఫోన్ ఇస్తావా లేదని చెప్పి ఆమెను కొట్టడం, ఆమెను అవమానకరంగా ట్రీట్ చేయడం. ఆమె ఇప్పుడు జాబ్ అయితే రిజైన్ చేసి వెళ్ళిపోయింది. అసలు నిజంగా చాలా చాలా బాధాకరమైన విషయం అనమాట. అసలు నిజంగా చాలా చాలా బాధాకరమైన విషయం అనిపించింది. రీసెంట్గా కూడా ఒక ప్రొఫెసర్, I mean జంట్ అనమాట. సో తను కూడా ఒక కాలేజ్లో సార్, ఆ పిల్లల్ని ఏదో అన్నారని చెప్పి ఇంకా నువ్వు నాకు సారీ చెప్తావా లేదని అంటే సారీ గుంజీలు తీసేసి వెళ్ళిపోయిన పరిస్థితి అనమాట. ఇలాంటివి చూస్తూనే ఉన్నాం అనమాట. నిజంగా రెస్పెక్ట్ లేకుండా పోతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఏ ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, టీచర్ అయినా, లాయర్ అయినా, ఎవరైనా సరే ఒక టీచర్ చెప్తేనే పైకి వస్తారండి. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. సో చాలామంది అనుకుంటూ ఉంటారు తల్లిదండ్రి బంధువులే గొప్పని. కాదండి, నన్ను అడిగితే తల్లిదండ్రుల తర్వాత గురువే గొప్ప అనమాట. ఎందుకంటే తల్లిదండ్రి జన్మనిస్తే గురువు చదువునిచ్చి అసలు మనకి పునర్జన్మనిస్తారనమాట. సో మనం బాగుపడి 10 మందిలో తలెత్తుకొని తిరగాలంటే ఒక ఉపాధ్యాయుడు మాత్రమే కారకుడు. సో పిల్లలు పైకి రావాలని కొడతారు. ఎందుకంటే ఏ ఉపాధ్యాయుడైనా సరే ఉన్నటువంటి పిల్లలకి ఒక రిలేటివ్ అవ్వరు, ఒక అన్నదమ్ముడు అవ్వరు కదా. సో ఎవరో తెలియదు పిల్లలు, ఈ ప్రొఫెసర్ ఎవరో తెలియదు, ఒక మాట అంటే ఒక దెబ్బేస్తే తప్పేమవుతుందండి. ఎవరు కూడా కడుపులో కక్షలు పెట్టుకొని అయితే సాధించుకోరు కదా. చిన్న దెబ్బేస్తే మనకు వచ్చిన నష్టం ఏం లేదు, చిన్న మాట అంటే మనకు వచ్చిన నష్టం లేదు. ఇక్కడైతే అమ్మాయి చేయడం చాలా తప్పు అనమాట. ఫోన్ తేవడం తప్పు, తీసుకున్న టీచర్ మీద చేయి చేసుకోవడం, చెప్పుతో కొట్టడం, అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడడం కూడా చాలా చాలా తప్పు అనమాట. ఇలా పిల్లలు కొంచెం తగ్గించుకుంటే భవిష్యత్తు అనేది బాగుంటుంది అందరికీ కూడా, అంతే కదండి. అసలు నిజంగా చాలా చాలా బాధ అనిపించింది అనమాట. సో ఆ ప్లేస్లో నేను కానుంటే ఖచ్చితంగా మాత్రం నేను అమ్మాయిని మాత్రం అసలు విడిచిపెట్టేదాన్ని కాదు, కొట్టేదాన్ని అనమాట. నాకు అంత బాధ అనిపించింది. ఎందుకంటే పెద్ద వయసు ఉన్నటువంటి టీచర్ని అలాగా ఇష్టం వచ్చినట్టు తిట్టడం, కొట్టడం, అమ్మాయి చేసిందే తప్పు, ఆ పైగా మళ్ళీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనమాట. చాలా చాలా బాధ అనిపించింది అనమాట నాకు.
ఇదంతా కూడా ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి, నేను మాట్లాడింది కరెక్టా కాదనని. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. పిల్లలు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ ఇంకా ఇలాంటివి మానుకుంటే బాగుంటుందన్నమాట. పిల్లలు ఏదన్నా టీచర్ ఏదన్నా అంటే ఇంటికి వెళ్ళి పిల్లలు కంప్లైంట్ చేస్తే అమ్మటే వెళ్ళి స్కూల్కి రావడం, టీచర్ని తిట్టేయడం, మా పిల్లల్ని ఎందుకు పనిష్ చేస్తున్నారు, మా పిల్లల్ని ఎందుకు తిడుతున్నారు అని అనడం, ఇవన్నీ కూడా ఆఫ్ చేసేసుకుంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుందండి. పిల్లలు బాగుంటేనే కదా పేరెంట్స్కి మనం సంతోషపడతాము. ఇప్పుడు ఒకవేళ మీరు మీ పిల్లలే ఒకవేళ టీచర్కి ఎదురు తిరిగారు అనుకోండి, ఇంకా టీచర్ ఆ పిల్లల్ని పట్టించుకోవడం మానేస్తారనమాట. అప్పుడు మీ పిల్లలే లాస్ అయిపోతారు. ఇది కూడా ఆలోచించాలన్నమాట పేరెంట్స్. సో అంత ఆలోచించి చేసుకుంటే అంత బాగుంటుంది. అసలు నిజంగా మా టీచర్ మీద చెయ్యి తీసుకోవడం అనేది చాలా చాలా తప్పు అనమాట. దీన్ని అయితే మేము అందరం ఖండిస్తున్నాము. ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక కామెంట్ అయితే డ్రాప్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్, కీప్ స్మైలింగ్.